మైనంపల్లి హనుమంతరావు సేవల స్ఫూర్తితో ఒంటరి మహిళలకు బ్యూటీ పార్లర్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మైనంపల్లి ఫర్ మల్కాజ్గిరి కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు మోహన్ రాజు ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒంటరి మహిళలకు బ్యూటీ పార్లర్ కోర్సును ఉచితంగా నేర్పిస్తూ ఇప్పటి వరకు యాభై మందికి పైగా ఒంటరి మహిళలకు స్వయం ఉపాధి కొరకు శిక్షణ ఇచ్చిన శ్రావ్య ప్రొఫెషనల్ బ్యూటీ పార్లర్ అధినేత్రి కల్వా నందిని, డ్వాక్రా సంఘాల రిసోర్స్ పర్సన్స్ ప్రియదర్శిని, భవానీ, సమత, లావణ్య, శారద, అశ్వినిలను సన్మానించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు మోహన్ రాజు, శ్రీనివాసన్ నాయకులు దాసు, రాజు, మణి, చక్రవర్తి, లక్ష్మణ్ అందరూ కలిసి శ్రావ్య ప్రొఫెషనల్ బ్యూటీ పార్లర్ అధినేత్రి కల్వా నందిని చేస్తున్న సేవకు సహకారం అందించేందుకు బ్యూటీ కిట్ను ఉచితంగా అందజేశారు. బ్యూటీ ప్రొఫెషనల్ కావ్య మాట్లాడుతూ డ్వాక్రా సంఘాల మహిళలకు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, ఒంటరి మహిళలకు మైనంపల్లి హనుమంతరావు సహాయ సహకారాలతో ఉచిత శిక్షణా శిబిరాన్ని త్వరలో గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని అన్ని బస్తీలలో ఏర్పాటు చేస్తామని తెలిపారు.
మైనంపల్లి హనుమంతరావు గారు వాళ్ళు ఈ క్యాంప్ స్టార్ట్ చేస్తారు. సో డ్వాక్రా గ్రూప్ మెంబర్స్ ని, నెక్స్ట్ సింగిల్ ఉమెన్ పేరెంట్స్ కి, నెక్స్ట్ మన ఆశా వర్కర్ వాళ్ళకి, సో ఇలాంటి లేడీస్ అందరూ సర్వీస్ మనం ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. సర్వీసెస్ ఫ్రీగా నేర్చుకోవడానికి వాళ్ళ సపోర్ట్ హనుమంతరావు గారు ప్లస్ వాళ్ళ టీం మెంబర్స్ మనకి సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ thank you so much. నేను ఇవాళ ఈ ప్లేస్ లో ఉన్నాను. నేను ఇవాళ సన్మానం చేయించుకోవడానికి దానికి రీజన్ వచ్చేసి మైనంపల్లి హనుమంతరావు గారికి, వాళ్ళ టీం మెంబర్స్ కి చాలా thank you so much. నేను నందిని, నా పేరు నందిని, నేను బ్యూటీషియన్ని. నేను యాక్చువల్గా సింగిల్ పే సింగిల్ ఉమెన్ వాళ్ళకి ట్రైన్ చేస్తున్నాను. ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ ని నేను ట్రైన్ చేస్తాను. ప్రజెంట్ వచ్చేసి నాకు సార్ వాళ్ళ మైన హనుమంతరావు సార్ వాళ్ళు ప్లస్ టీం వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు.
నేను మోహన్ రాజు మాట్లాడుతున్నా, కాంగ్రెస్ సీనియర్ లీడర్ని. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నందిని గారు అని చెప్పి బ్యూటీషియన్, ఈమె మల్కాజ్గిరిలో ఉంటారు. ఒంటరి మహిళలకి ఆల్రెడీ వారు సేవ చేస్తున్నారు. బేసిక్ లెవెల్ బ్యూటీషియన్ క్యాంపు ఆమె ఫ్రీగా ఇస్తారు ట్రైనింగ్. బేసిక్ లెవెల్ తర్వాత వాళ్ళ ఎవరికైనా సరే ఇంకా నేర్చుకోవాలి, ఫర్దర్గా సొంతగా ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటే మిగతా వాటికి కూడా ఆమె ఆమె దగ్గరికి వెళ్తే ఆమె ట్రైనింగ్ ఇస్తారు. బ్యూటీ పార్లర్కి వెళ్తే మల్కాజ్గిరిలో ఉంది.
ఆమెను ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా గౌతమ్ నగర్ ఆర్పీలు అందరూ కూడా సన్మానం చేస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో ఆమె ఇక్కడున్న డ్వాక్రా సంఘాలకి, తర్వాత ఒంటరి మహిళలకి, అంగన్వాడీ టీచర్లకి, ఆశా వర్కర్లకి ఆమెతోటి ఒక క్యాంప్ ఉంటుంది. మైనంపల్లి హనుమంతరావు గారి చేతుల మీదుగా ఆ క్యాంపు ప్రారంభమవుతుంది. త్వరలో ఆ ప్రోగ్రాం కూడా మహిళా దినోత్సవం సందర్భంగానే పెడతాం ఆ కార్యక్రమం. ఇప్పుడు ఆమెని సన్మానం చేస్తారు మన ఆర్పీలు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.